Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో జరగబోయే కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ 200 మార్క్స్కి అయితే ఉంటుంది. ఆ విషయం మీకు తెలిసిన విషయమే. ఆ యొక్క 200 మార్క్స్ను మీ యొక్క టార్గెట్ 200 మార్క్స్ కాకుండా ఆ యొక్క 200ను పార్ట్ 1, పార్ట్ 2గా విభజించి టార్గెట్ పెట్టుకుంటే ఒక బెస్ట్ అండ్ సేఫ్ స్కోర్ అనేది మనము ఈ యొక్క జాబ్కు పక్కాగా కన్ఫామ్ అయ్యే విధంగా ఆ యొక్క స్కోర్ మనం సాధించే అవకాశం ఉంటుంది. ఆ యొక్క పార్ట్ 1లో ఏముంటాయి, ఆ యొక్క పార్ట్ 2లో ఉండే సబ్జెక్టులు ఏంటి అని క్లియర్గా మనము ఈ యొక్క వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, చూసినట్లయితే మనకు టోటల్గా AP constable యొక్క మెయిన్స్ ఎగ్జామ్ మనకు టోటల్గా 200 మార్క్స్కి అయితే ఉంటుంది. ఆ విషయం మీకు తెలుసు. మరి పార్ట్ 1లో ఏమేమి వస్తాయి, అదేవిధంగా పార్ట్ 2లో ఏమేమి వస్తాయి అని చూసినట్లయితే పార్ట్ 1 వచ్చేసి అర్థమెటిక్ ఉంటుంది, అదేవిధంగా రీజనింగ్ ఉంటుంది, అదేవిధంగా ఇంగ్లీష్ ఉంటుందండి. మూడు సబ్జెక్టులు మనకు పార్ట్ 1లో ఉండడం జరుగుతుంది. దాని యొక్క వెయిటేజ్ చూసినట్లయితే 25 మార్కులు అర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ 20 మార్కులు, అదేవిధంగా ఇంగ్లీష్ అయితే 30 మార్కులు. టోటల్గా పార్ట్ 1 వచ్చేసి 75 మార్కులకైతే పార్ట్ 1 అనేది ఉండడం జరుగుతుంది. మరి పార్ట్ 2లో చూసినట్లయితే, ఓకేనా, పార్ట్ 2లో చూసినట్లయితే కరెంట్ అఫైర్స్ ఉంటుంది, జనరల్ సైన్స్, అదేవిధంగా హిస్టరీ, జియోగ్రఫీ, పాలిటీ, ఎకానమీ. ఆ యొక్క వెయిటేజ్ చూసినట్లయితే 25 మార్కులు కరెంట్ అఫైర్స్ ఉంటుంది, జనరల్ సైన్స్ 30 మార్కులకు ఉంటుంది, హిస్టరీ అయితే 35 మార్కులు ఉంటుంది, అదేవిధంగా జియోగ్రఫీ అయితే 10 మార్కులు, అదేవిధంగా పాలిటీ 15 మార్కులు, ఎకానమీ 10 మార్కులు. టోటల్గా చూస్తే పార్ట్ 2 వచ్చేసి 125 మార్క్స్ అండి. అప్పుడు ఓవరాల్గా మనకు 125 ప్లస్ 75 టోటల్గా 200 మార్క్స్కి అయితే ఎగ్జామ్ ఉంటుంది. పార్ట్ 1 పార్ట్ 2గా విభజించి, ఓకేనా, విభజించి మీరు ఈ విధంగా పార్ట్ 1 కిందకి ఈ యొక్క 3 సబ్జెక్టులు, పార్ట్ 2 కింద ఈ యొక్క 6 సబ్జెక్ట్స్ అనేవి మీరు ఈ విధంగా విభజించి టార్గెట్ పెట్టుకుంటే 75 మార్కులు కింద ఎంత రావాలి, 125గా ఎంత వస్తున్నాయి అనేది క్లియర్గా మీకు తెలిసి ఉండాలి. అప్పుడే ఈజీగా స్కోర్ చేయగలుగుతాం. అప్పుడు ఎగ్జాంపుల్గా 125 మార్క్స్ మీరు టార్గెట్ పెట్టుకుంటే ఎంత రీచ్ అయితే, అదేవిధంగా పార్ట్ 1లో ఎంత వస్తే మనకి ఈజీగా 125 ప్లస్ క్రాక్ చేసే విధంగా మనము ఉండాలి. కాబట్టి మీరు ఇక్కడ పార్ట్ 1 పార్ట్ 2గా విభజించి టార్గెట్ పెట్టుకోండి. ఎంత టార్గెట్ పెట్టుకోవాలి అనే ఒక అంశంపై నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పార్ట్ 1 టార్గెట్ ఎంత, పార్ట్ 2 టార్గెట్ ఎంత, ఏ సబ్జెక్ట్లో ఎంత చేయగలం మినిమము అండ్ మ్యాక్సిమం ఎంత చేయగలం అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే మీ యొక్క ప్రిపరేషన్లో భాగంగా నేనైతే చెప్పిన నా యొక్క ఆలోచన ప్రకారం అయితే పార్ట్ 1 పార్ట్ 2గా విభజించి మీరు ప్రిపరేషన్ కొనసాగించినట్లయితే మీకు ఈజీగా అర్థమవుద్ది. ఎక్కడ తగ్గుతున్నాము, ఎక్కడ వీక్ ఉన్నాము, ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నాము, ఏ సబ్జెక్ట్లో స్ట్రాంగ్, ఏ సబ్జెక్ట్లో వీక్ అనేది. అప్పుడు పార్ట్ 1 వేరు, పార్ట్ 2 వచ్చేసి టోటల్గా జిఎస్ కిందకి వస్తుంది, పార్ట్ 1 వచ్చేసి టోటల్గా అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ కిందకి వస్తుందండి. కాబట్టి ఈ విధంగా విభజించి టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి. వెయిటేజ్ ప్రకారం ఒక్కొక్క సబ్జెక్ట్కి మీ యొక్క టార్గెట్ ఎంత అనేది కూడా మీకు క్లియర్గా నేను నెక్స్ట్ వీడియోలో పార్ట్ 1 టార్గెట్ ఎంత అని యొక్క 3 సబ్జెక్ట్కి సంబంధించిన నెక్స్ట్ వీడియో చేస్తాను. అదేవిధంగా ఆ తర్వాత పార్ట్ 2 గురించి వీడియో చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends? Thank you, thank you so much.